రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు మా మెదక్ జిల్లా కేంద్రానికి వచ్చారు. పాపం అన్నకి వెనకాల రాసిచ్చిన వాళ్ళన్నీ తప్పులే రాసిచ్చారు, ఒకటి కూడా నిజం మాట్లాడలేదు. రఘునందన్ దుబ్బాకలో ఓడిపోయిండు. రఘునందన్ దుబ్బాకలో ఓడిపోయినాక రంగు రూపం అన్ని మార్చి మెదక్ వచ్చిండు అని చెప్పిండు. revanth reddy గారు, నేను దుబ్బాకలో ఏ రంగుతోటి పోటీ చేసిండో మెదక్లో కూడా అదే రంగుతోటి పోటీ చేస్తున్నా. రఘునందన్ రావు రంగు మార్చలే, రూపం మార్చలే, ఇంకోటి మార్చలేదు. కాబట్టి మీరు మాట్లాడిన ప్రతి మాట సత్యదూరం. వ్యక్తిగతంగా నన్ను దూషించాలనుకుంటే నేను స్వాగతిస్తాను, కానీ అబద్ధాలని మా మెదక్ గడ్డ నుంచి ప్రచారం చేయడాన్ని మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఇన్ఫాక్ట్ రఘునందన్ దుబ్బాకలో ఎట్లు ఓడిపోయిండో అదే రకంగా దుబ్బాకను ఆనుకోనున్న కామారెడ్డిలో రఘునందన్ మెడలున్న కాషాయం కండువ గౌరవనీయులు ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారిని కూడా ఓడగొట్టిన కండువ కాషాయం కండువని. కాబట్టి దుబ్బాకలో ఓడిపోయిన రఘునందన్ మెదక్లో ఎట్లా గెలుస్తాడంటే కామారెడ్డిలో ఓడిపోయిన revanth reddy గారు కొడంగల్ గెలవలేదా? కొడంగల్ ఓడిపోయిన revanth reddy గారు మల్కాజిగిరిలో గెలవలేదా? కాబట్టి don't compare one election with other election. దయచేసి నా విజ్ఞప్తి ఏంటంటే వ్యక్తిగత దూషణలకు పోవడం అనేది సమంజసం కాదు. మీరు అందరి మీద దాడి చేసినట్టు రఘునందన్ మీద దాడి చేస్తా అంటే అస్సలు కాదు. ఎందుకంటే రఘునందన్ మీకంటే రెండు ఆకులు ఎక్కువ చదివిండు, మీకంటే రెండు ఆకులు మంచిగా మాట్లాడగలుగుతాడు, మీకు నచ్చిన భాషలో మాట్లాడగలుగుతాడు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, సంస్కృతం దేంట్లో అయినా మీకు నచ్చిన రీతి లోపల ఈటుగా జవాబ్ పత్తరిసే దేయంగా అని ఉద్యమం చేసి వచ్చినాడు రఘునందన్. ముఖ్యమంత్రి గారు, మీరు మాట్లాడిన అబద్ధాలు. ఇక్రిసాట్ Indiramma తెచ్చింది. ఇక్రిసాట్ 1972లో వచ్చింది revanth reddy గారు. Indiramma మెదక్కెళ్ళి గెలిచింది 1980లో. కాబట్టి 1980లో గెలిచిన Indiramma మెదక్కి ఇక్రిసాట్ తెచ్చింది అనేది ఎంతవరకు నిజం అనేది రాష్ట్ర ప్రజలు దయచేసి ఆలోచించుకోవాలి. బిహెచ్ఎల్ Indiramma తెచ్చింది. BHEL was established in the year 1964 by the then Prime Minister Lal Bahadur Shastri. BHEL 1964లో లాల్ బహదూర్ శాస్త్రి గారు ఈ దేశ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు స్థాపించబడినటువంటి సంస్థ. అంతర్జాతీయ పరిశోధనా సంస్థ, వ్యవసాయానికి సంబంధించిన పరిశోధనా సంస్థ ఇక్రిసాట్ పటాన్చెరులో పుట్టింది 1972లో revanth reddy గారు. ఐడిపిఎల్ అన్నారు మీరు. ఐడిపిఎల్కి మా మెదక్ జిల్లాకు సంబంధం లేదు revanth reddy గారు. IDPL comes under Kukatpally assembly constituency sir, దానికి మా మెతుకు సీమకు సంబంధం లేదు సార్. బీడిఎల్ అన్నారు sir. BDL was established in the year 1970. BDL పుట్టింది 1970లో, ఇక్రిసాట్ పుట్టింది 1972లో, బిహెచ్ఎల్ పుట్టింది 1964లో. వీటికి వేటికి కూడా Indiramma మెదక్ పార్లమెంటుకు పోటీ చేయడానికి సంబంధం లేదు.
revanth reddy గారు ఆడినటువంటి మొట్టమొదటి పెద్ద అబద్ధం ఏంటంటే, Indiramma గెలిచినాక మెదక్కు కంపెనీలు వచ్చినాయి, మెదక్కు కంపెనీలు వస్తే కొలువులు వచ్చినాయి, ఆ కొలువులు ఆంధ్ర వాళ్ళు వచ్చిర్రు, ఆ కొలువులో బీహార్ వాళ్ళు వచ్చిర్రు, ఆ కొలువులో ఒడిశా వాళ్ళు వచ్చిర్రు, ఆ కొలువులో అన్ని రాష్ట్రాల వాళ్ళు వచ్చిర్రు, అందరికీ అన్నం పెట్టింది మెతుకు సీమ అన్నారు. అందరికీ అన్నం పెట్టింది కాబట్టి అది మెదకు కాదు మెతుకు సీమ అని ప్రసిద్ధిగాంచింది. మీ వల్లనో Indiramma వల్లనో దానికి ఆ పేరు రాలేదు. మెతుకు మెతుకు సీమనే. ఎవరు పుట్ట చేత పట్టుకొని మా జిల్లాకు వచ్చినా అన్నం పెట్టినాం కాబట్టి మా జిల్లా పేరు మెతుకు సీమ revanth reddy గారు. అందుకని దయచేసి Indiramma ఇయ్యని కంపెనీలన్నీ Indiramma ఇచ్చిందని, Indiramma వచ్చినాకనే కంపెనీలు వచ్చినాయని, Indiramma వచ్చినాకనే మెదక్ జిల్లా లోపల పారిశ్రామీకరణ మొదలైందని మీరు చెప్పినటువంటి మాట దయించి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నటువంటి మీరు ఇట్లాంటి అబద్ధాలు ఆడడం సమంజసం కాదేమో ఒకసారి ఆలోచించండి దయచేసి. మా గడ్డ మంచి గడ్డ, అందరినీ స్వాగతిస్తుంది. మీరు నన్ను తిట్టిపోతే కూడా స్వాగతించారు మా వాళ్ళు. ఎందుకంటే revanth reddy గారు మీకు తెలుసు, రఘునందన్ మాట్లాడితే ప్రజలు నమ్ముతారు, రఘునందన్ మాటకి విశ్వసనీయత ఉంది. అందుకనే మీరు మా గడ్డకు వచ్చి నన్ను విమర్శించి నన్నేదో పలచన చేద్దామనే ప్రయత్నం చేసిండ్రు. ఆ ప్రయత్నంలో మీరు ఆ కుర్చీని పలచన చేసిండ్రేమో అనేది నా బాధ. సమకాలీకునిగా ఒక ఏజ్ గ్రూప్ ఉన్నటువంటి వ్యక్తిగా, ఒకటేసారి రాజకీయాలు వచ్చినటువంటి వ్యక్తిగా మీరు మిగతా వాళ్ళ మీద మారినట్టు రఘునందన్ మీద భాష వాడొద్దని మీకు నేను మరోసారి గుర్తు చేయదలుచుకున్నాను. ఇకపోతే వారు మాట్లాడినటువంటి పలు అంశాలు, రఘునందన్ దుబ్బాకి ఏం చేసిండు, 10 ఏళ్లలో నరేంద్ర మోడీ మెదక్కి ఏం చేసిండు, మా Indiramma ఇన్ని కంపెనీలు ఇచ్చిందని చెప్పిండు. ఈ కంపెనీలు ఏది Indiramma ఇవ్వలేదని నేను చాలా స్పష్టంగా మా మెదక్ జిల్లా ప్రజానీకానికి మీ ద్వారా చెప్పదలుచుకున్నాను. నరేంద్ర మోడీ మెదక్ ఏం చేసిండో చెప్పాలి రఘునందన్ అన్నాడు. మీ Indiramma కలగనిపోయింది revanth reddy గారు 1980లో. ఏమని, నన్ను గెలిపోయింది మెదక్కు రైలు ఇస్తా అని 1980లో స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు కలగన్నారు. revanth reddy గారు వింటున్నారా? వినకపోతే మా ఎస్బీఐ ఇంటెలిజెన్స్ పోలీస్ అధికారులు వినిపించాలి సార్కి. Indiramma 1980లో నన్ను గెలిపిస్తే మెదక్కి రైలు ఇస్తా అని చెప్పిపోయింది Indiramma. రైలు ఇచ్చింది నరేంద్ర మోడీ revanth reddy గారు. 2022 సంవత్సరంలో గౌరవనీయులు కేంద్ర టూరిజం శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారి చేతుల మీదుగా రఘునందన్ రావు దుబ్బాక ఎమ్మెల్యేగా మెదక్ రైల్వే స్టేషన్ ని ప్రారంభోత్సవం చేసినాం. కాబట్టి మీ Indiramma 44 సంవత్సరాల క్రితం కన్న కలని నెరవేర్చిన నాయకుడు ఎవరంటే నరేంద్ర మోడీ గారు. కాబట్టి అబద్ధాలు ఆడితే అవే పని అబద్ధాలు ఆడకూడదు దయచేసి. ఏది పడితే అది మాట్లాడితే మీరు మాట్లాడిన మాటలు నేను మీకు తర్వాత గుర్తు చేస్తాను, కానీ ముందు మేమేం చేసినామో చెప్పదలుచుకున్నాను.
అబద్ధాల పునాదుల మీదుగా మీరు రాజకీయాల్ని కొనసాగించలేరు revanth reddy గారు. నేను ఈ మాట మీకు చాలా స్పష్టంగా చెప్తున్నా, అబద్ధాల పునాదుల మీదుగా అని చెప్పి. ఒకటే ఒక లైన్ చెప్తాను నేను మీకు. మేము చేసిన చెప్పే కంటే ముందు వాళ్ళు చేసిన దాంట్లో కూడా ఒక మాట చెప్పాలి revanth reddy గారికి. ఏం చెప్పినారు? రాహుల్ గాంధీ గారితో ఏం చెప్పించినారు, revanth reddy గారు చెప్పలేదు. ఇది రఘునందన్ రావు సొంత కవిత్వం కాదు, ఇది రాహుల్ గాంధీ గారితోటి revanth reddy గారు మాట్లాడిపించినటువంటి మాట. ఏముందన్న హెడ్డింగ్ దీంట్లో? కేసీఆర్ దోచుకున్న సొమ్మును పేదలకు పంచుతాం, రాష్ట్రాన్ని సీఎం అప్పుల పాలు చేసిండు రాహుల్. ఇంకా కిందికి ఒక లైన్ చెప్పిండు, ఒకదాని తర్వాత ఒకటి కాళేశ్వరం పిల్లర్లు కుంగుతున్నాయి, ఆత్మహత్య చేసుకున్న రైతుల కుటుంబాలను పరామర్శించిండ్రు. మరొక రైతు కుటుంబానికైనా పైసలు ఇచ్చిర్రా అన్న మీరు అధికారంలోకి వచ్చిన 5 నెలల్లో? ఇవ్వలేదు కదన్న. పోనీ కేసీఆర్ దోసుకున్న దాంట్లో ఎంత కక్కిచ్చిర్రో చెప్పురు 5 నెలల్లో? ఒక రూపాయి అయినా కక్కిచ్చిర్రా? 1,00,000 కోట్లు దోసుకుంటే రూపాయి. రోజు లీకులే లీకులు లీకులే లీకులు తప్ప ఆయన లోపలికి పోతలేడు, లాకప్లోకి పోతలేడు. ఎందుకు పోతలేడు సార్ మరి? ఇంకో మాట చెప్పిండు అన్న, మంచి మాట చెప్పిండు. కేసీఆర్ మల్లారెడ్డి ఇద్దరు తోడు దొంగలు. మరి మల్లారెడ్డి గారు పోయి డీకే శివకుమార్ని ఎందుకు కలిసిండన్న? మల్లారెడ్డి గారు మీ ప్రభుత్వ ప్రధాన సలహాదారు గారు గౌరవనీయులు వేము నరేందర్ రెడ్డి గారిని కూడా కలిసిరు కదన్న. తోడు దొంగలు ఎట్లా రానిస్తున్నావు అన్న నువ్వు? అన్యాయం కాదా? తోడు దొంగలను రానిచ్చాడు, నువ్వే తిడితివి తోడు దొంగలని. ఆయన నీ మీద ఎగిరెగిరి తోడలు కొట్టే, తోడలు కొట్టిన మళ్ళీ ఎట్లా రానిత్తివే ఇంటికి?